ప్రపంచంలోని అతిపెద్ద దట్టమైన అడవి Amazon. ఈ అడవి విస్తీర్ణం మొత్తం దాదాపుగా 1,40,00,000 ఎకరాలు ఉంటుంది. ఈ అందమైన అడవిలో శాస్త్రవేత్తలకు సైతం అర్థం కాని ఎన్నో అంతుచిక్కని అద్భుత విషయాలున్నాయి. మరి Amazon అడవిలో వేడి నీటి నది ఏంటి? 25 సంవత్సరాల Amazon అడవిలో ఒక్కడే నివసించిన అతడు ఎవరు? కొన్ని వందల అడుగుల తిమింగలం ఎలా బయటపడిందని మరిన్ని ఆశ్చర్యకర విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. దక్షిణ అమెరికాలోని 9 దేశాల్లో అంటే Venezuela, Colombia, Ecuador, Peru, Bolivia, Guyana, Suriname వంటి దేశాల్లో దట్టమైన Amazon అడవి విస్తరించి ఉంది. ఈ అడవిని లంగ్స్ ఆఫ్ ప్లానెట్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే భూమి మీద మొత్తం 20% ఆక్సిజన్ ఇక్కడి నుండే ఉత్పన్నమవుతుంది. ఇక ఒక అంచనా ప్రకారం ఈ అడవి సుమారుగా 5,000 కోట్ల సంవత్సరాల క్రితం నుండి ఉన్నట్లుగా చెబుతున్నారు. ఇక ఈ అడవిలో 3 కోట్ల రకాల కీటకాలుంటే 1295 పక్షి జాతులు, anaconda వంటి అతిపెద్ద మరియు బరువున్న పాముతో కలిపి మొత్తం 380 జాతుల పాములు, 7,500 జాతుల సీతాకోక చిలుకలు, శాస్త్రవేత్తలకి సైతం అర్థం కాని ఎన్నో రకాల చెట్లు, జీవరాశులు, కొన్ని లక్షల మంది నివసించే కొండ జాతి, ఆటవిక తెగలవారు, ఇలా ఎన్నో అద్భుత రహస్యాలకి నిలయం Amazon అడవి. ఇక ఈ అడవిలో వెలుగు చూసిన కొన్ని ఆశ్చర్యకర నిజాలు ఏంటంటే ఎన్నో నదులకి నిలయం Amazon. అయితే ఇందులో పెరూలోని మయంటుయాకు ప్రాంతంలో 4 మైళ్ళ పొడవు, 82 అడుగుల వెడల్పు, 20 అడుగుల లోతున్న ఒక నది ఉంది. దీనినే బాయిలింగ్ రివర్ అని పిలుస్తారు. ఇక్కడ షాకింగ్ నిజం ఏంటంటే ఈ నది నీరు మామూలు నది నీరులా కాకుండా 50 నుండి 95 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఈ నీటికి ఉంటుంది. ఈ మరిగే నది నీరు సుమారు 7 కిలోమీటర్లుంటుంది. దీని మొదటిసారిగా 2011లో ఆండ్రెస్ రుజో అనే అతడు Amazon అడవిలో ఎప్పుడూ సలసల మరిగే నది ఒకటి ఉందని ప్రపంచానికి రుజువు చేశాడు. ఈ నదిలో ప్రమాదవశాత్తు ఏదైనా జీవి అందులో పడితే ఆ వేడి నీటి కారణంగా కొన్ని నిమిషాల్లోనే ప్రాణాలు కోల్పోతారు. అతడు ఈ నదిని కనిపెట్టడం వెనుక ఒక ఆసక్తికర కథ ఉంది. అయితే పూర్వం నుండి కూడా Amazon అడవిలో ఒక దగ్గర వేడినీటి నది ఉందని కథలు కథలుగా చెప్పుకునేవారు. కానీ అది నిజంగా ఉందనే విషయం మాత్రం అందరూ కొట్టిపారేసేవారు. ఆండ్రెస్ రుజో తాత కూడా అతడికి తన చిన్న వయసులోనే ఈ నది గురించి చెప్పగా రూజోలో రోజురోజుకి ఆ ఆసక్తి పెరిగింది. చిన్న వయసులోనే ఆ నదిని ఎలాగైనా అన్వేషించాలని అనుకున్నాడు. ఇక పెద్దగా అయిన తరువాత టెక్సాస్లోని విశ్వవిద్యాలయంలో పీహెచ్డీ చేస్తున్న అతడు ఈ విషయం మీద పరిశోధన చేస్తూ చాలామందిని అడిగినప్పటికీ నిజంగా ఆ ప్రదేశంలో వేడినీటి నీరు ఉండాలంటే అక్కడ అగ్నిపర్వతం తప్పక ఉండాలి. కానీ ఇప్పటివరకు ఆ పర్వతానికి అంటే Amazon అడవి మధ్యలో ఇప్పటివరకు ఎలాంటి అగ్నిపర్వతాన్ని ఎవరూ కూడా గుర్తించలేదని చెప్పగా అప్పటికి నమ్మని రూజో 2011లో Amazon అడవిలోకి వెళ్లడమే కాకుండా పెరూలోని మయాంటుయాకు ప్రాంతంలో ఉన్న వేడినీటి నదిని కనుగొన్నాడు. ఇంకా the boiling river adventure and discovery In the Amazon పేరుతో ఒక పుస్తకాన్ని కూడా వ్రాసి అందులో ఎన్నో విషయాలను వివరించాడు. అయితే మయాంటుయాకు ప్రాంతంలో నివసించే ప్రజలు ఈ వేడి నీటి నది పవిత్రంగా భావిస్తారు. వారు ఈ నదిని షనై తింపిష్కా అని పిలుస్తారు. అంటే సూర్యుడి నుంచి వచ్చే ఎండ వల్ల వేడెక్కేది అని అర్థం. ఇక్కడ వేడి నీటి నది వెలుగులోకి వచ్చిన తర్వాత కొన్ని పరిశోధకులు సాధారణంగా అగ్నిపర్వతాలు దగ్గరగా గల నీటి కుంటలు, ఏర్లు, నదుల్లోని నీరు వేడిగా మారుతుంది. కానీ మయంటుయా ప్రాంతానికి దగ్గరగా ఎలాంటి అగ్నిపర్వతాలు లేవు. ఈ నదిలో నీరు వేడిగా మారటానికి కారణం ఎర్త్ క్రస్ట్లోని సెడిమెంటరీ రాళ్ళు ఒరిపిడికి నది నీరు వేడిగా మారుతుందని వారు భావిస్తున్నారు. ఇదిలా ఉంటే బ్రెజిల్లోని Amazon అడవుల్లో ఒక మనిషి 22 సంవత్సరాలుగా ఒక్కడే నివసిస్తున్నట్లుగా గుర్తించారు. అసలు విషయంలోకి వెళ్తే 1966లో మొట్టమొదటిసారిగా ఇండియన్ ఫౌండేషన్ బృందం బ్రెజిల్లోని Amazon అడవి ప్రాంతంలో ఒక పురాతన తెగకు చెందిన ఒక మనిషిని గుర్తించింది. అతడిని అన్వేషిస్తూ వెళ్లిన ఆ బృందానికి అతడు 2011లో చెట్లను నరుకుతూ కనిపించగా వారు అతడిని వీడియో తీశారు. అయితే అతడి అన్వేషించిన ఆ బృందానికి అతడు పండ్లు, కూరగాయలు మాత్రమే తినే ఒక శాకాహారి అని, ఇప్పటి వరకు మాంసాహారం తినడం వారు చూడలేదంటూ చెప్పారు. 2011 నాటికి అతడి వయస్సు 50 సంవత్సరాలు దాటినప్పటికీ ఇప్పటికీ చాలా ఆరోగ్యంగా అతడు ఉండటం ఆశ్చర్యాన్ని కలిగించిందని చెప్పారు. ఇంకా అతడితో మాట్లాడే ప్రయత్నం కూడా వారు చేయలేదు. ఇక ఇతై గురించి the last of the tribe అంటూ పుస్తకం రాగా 1990లో ఒక ఫిలిం కర్ డాక్యుమెంటరీ తీసి ప్రపంచానికి తెలియజేశాడు. ఇక 2015లో బ్రెజిల్లోని మౌనస్లోని నీగ్రో నదిలో నీటి మట్టం అనేది ఒక్కసారిగా తగ్గిపోయింది. ఇంకా Amazon అడవి విస్తీర్ణం కూడా రాను రాను తగ్గిపోతుందని కొందరు పరిశోధకులు చెబుతున్నారు. వాతావరణంలోని మార్పులు, గ్లోబల్ వార్మింగ్ 3-4 డిగ్రీల సెల్సియస్ పెరిగితే Amazon అడవులు పూర్తిగా అంతరించిపోయే ప్రమాదం కూడా ఉందని, అదే గనుక జరిగితే ప్రపంచంలోని అన్ని జీవరాశులు అంతమవడం తప్పదంటూ హెచ్చరిస్తున్నారు. ఇక ఎన్నో లక్షల ఎకరాల విస్తీర్ణంలో ఉన్న Amazon అడవిలో మనిషి వెళ్లి చూసినవి కొన్ని మాత్రమే అని, ఇంకా ఈ అడవుల్లో మనిషి ఊహకు అందని ఎన్నో ఆశ్చర్యకర విషయాలు దాగి ఉన్నాయని అంటున్నారు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.